నమస్తే. మనందరికీ తెలుసు వంకి ఉంగరం మన తెలుగు వాళ్ళ సాంప్రదాయ ఉంగరం అని. తెలుగు వాళ్ళే కాదండి, మన సౌత్ సైడు ఇండియాలో కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ వంకి ఉంగరం పెళ్ళిళ్ళప్పుడు కంపల్సరీగా పెడతారు. మన సైడు కొంతమంది ప్రధానంతో పాటు కానీ లేదంటే పెళ్ళిలో అసలు పెళ్ళి సామాన్లు కొనేటప్పుడు మంగళసూత్రం మెట్టెలతో పాటు ఈ వంకి ఉంగరం కూడా కంపల్సరీగా కొంటూ ఉంటారు. మీ అందరికి కూడా తెలుసు. కాకపోతే ఇందులో చాలా వెరైటీ డిజైన్స్ వచ్చాయండి. ఇదివరకు 1-2 డిజైన్లు లేదంటే ఇంకొక 2-3 డిజైన్లు ఉండేవి. రాళ్లతో కూడా చాలా తక్కువ ఉండేవి. నా చిన్నప్పుడు మా అమ్మగారిది కానీ ఇంకా చుట్టాలవి అవి చూసినప్పుడు అందరి ప్లెయిన్గా ట్రెడిషనల్గా ఉండేది. ఒక రెడ్ స్టోను వైట్ స్టోను చూశాను. ఇంకా తర్వాత తర్వాత ఇయర్స్ నా దగ్గరికి వచ్చేసరికి స్టోన్స్ రకరకాల డిజైన్స్ వచ్చాయండి. ఇప్పుడైతే అసలు ఇంకా ఎంత వెరైటీ డిజైన్స్ వచ్చాయో చూడండి. అలాంటి డిజైన్సే ఇవన్నీ. ఇవి ట్రెడిషనల్ అండ్ పాత డిజైన్స్ అండి. ఇవి తమిళనాడు నుంచి మా ఫ్రెండ్ ఒక అమ్మ పంపించారు, వాళ్ళ డిజైన్స్ అనమాట. చూడండి, చాలా ట్రెడిషనల్, మీకు అర్థమవుతుంది ఆ డిజైన్స్ చూస్తే. ఫస్ట్ పిక్చర్లోది ఒక 15 ఇయర్స్ బ్యాక్ చేయించుకున్నది చూడండి. ముత్యాలు అండ్ గ్రీన్ స్టోన్తో చాలా అందంగా ఉంది. సెకండ్ది లేటెస్ట్ అనమాట. ఒక 4 ఇయర్స్ బ్యాక్ నుంచి ఈ డిజైన్స్ నడుస్తూ ఉన్నాయి. ఫస్ట్ పిక్చర్లోది మీరు చూసే ఉంటారు, కాకపోతే అది లేటెస్ట్ డిజైన్ అండి. ఇలా స్టోన్స్తో కొంతమంది ఏమో ప్లెయిన్గా ఇష్టపడుతూ ఉంటారు. సెకండ్ది మన ట్రెడిషనల్ మోడల్, మీ అందరికి కూడా తెలుసు. అంటే ఒక 40-50 సంవత్సరాల నుంచి ఈ డిజైన్ చూస్తూ ఉండి ఉంటారు. ఈ డిజైన్స్లో కూడా అంటే చాలామంది హెవీగా చేయించుకుంటూ ఉంటారు. అదే అంటే వాళ్ళ టేస్ట్ని బట్టి అలాంటివి కొంచెం ఒక 6 నుంచి 8 గ్రాములు పడుతూ ఉంటాయి. ఫస్ట్ పిక్చర్లో చూడండి, ట్రెడిషనల్ మోడల్లోనే సింపుల్గా అనమాట. సెకండ్ది కొంచెం హెవీగా. ఇది చూడండి, కెంపులతో ఎంత వెరైటీగా ఆ ట్రెడిషనల్ డిజైన్ పోకుండా చేయించుకున్నారు. సెకండ్ది మీ అందరికీ తెలుసు, ఓల్డ్ మోడల్. ఇవి చూడండి, మనకి పెళ్ళప్పుడు కొనే వస్తువులు. నాకు ఒక చోట ఈ పిక్చరు ఒకరు పంపించారు, సో బాగుంటుంది అని చెప్పి పెట్టాను. ఇది కూడా ఆ పిక్చరే, పెళ్ళప్పుడు షాపింగ్ చేస్తున్నప్పుడు పిక్చర్ అనమాట ఇది.
ఫస్ట్ పిక్చర్ చూడండి, మ్యాంగో, దానికి లీవ్స్, మళ్ళీ వంకి డిజైన్ అనమాట. అంటే ఇంకా క్రియేటివిటీ, మన క్రియేటివిటీ ఎంత ఉంటే ఇంకా అలా చేయించుకుంటూ ఉంటారు. సెకండ్ సింపుల్గా గ్రీన్ స్టోన్స్తో, పచ్చలతో కూడా చాలామంది చేయించుకుంటూ ఉంటారు. ఈ రెండు డిజైన్స్ కూడా కొంచెం వెరైటీగా అనిపించాయండి. ఇలాంటి డిజైన్స్ అయితే మనకి కొంచెం వెయిట్ ఎక్కువే పడుతుంది. అంటే మనకి మామూలు సింపుల్ డిజైన్స్ అయితే 4 గ్రాములు, హెవీ డిజైన్స్ అయితే 6 నుంచి 8 గ్రాముల వరకు కూడా పడుతున్నాయండి. ఈ డిజైన్స్ చూడండి ఎంత యూనిక్గా అనిపించాయో. ఫస్ట్ పిక్చర్లోది వెంకన్న స్వామిది, లక్ష్మీదేవి అందరు కలిపేసేసి శంకు చక్రాలు. సెకండ్ కూడా కొంచెం వెరైటీగా అనిపించిందండి. ఇది కూడా లేటెస్ట్ డిజైన్స్, సాలిడ్గా కూడా ఉన్నాయి చూడండి. సెకండ్ది కూడా, ఇవి కూడా లేటెస్ట్గా చేయించుకున్న డిజైన్స్. ఇవి కూడా చూడండి, ట్రెడిషన్ని పోకుండా కొంచెం లేటెస్ట్గా సింపుల్గా కూడా చేయించుకున్నారు చాలామంది. Thank you.